ప్రజాసేవకే తాము రాజకీయాల్లోకి వచ్చామని వేమిరెడ్డి దంపతులు ప్రకటించారు. కోవూరు మండలం లేగుంటపాడులో ఏర్పాటు చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో వీరు పాల్గొన్నారు. విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ నూతన సచివాలయ భవనం ప్రారంభించి CC road, water overhead tank నిర్మాణానికి శంకుస్థాపన శిలా ఫలకాలు ఆవిష్కరించారు. గ్రామంలో 6 లక్షలతో సీసీ రోడ్లు, 38 లక్షల నిధులతో ట్యాంకు నిర్మించనున్నారు. అనంతరం విద్యార్థులకు విద్యా కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ తాను అనుకోని పరిస్థితుల్లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చానని, తాను చేసే సేవా కార్యక్రమాలకు రాజకీయాలకు సంబంధం లేదన్నారు. ఎన్నికలయ్యాక తాము ప్రజలకు అందుబాటులో ఉండమని అవాకులు చెవాకులు ప్రచారం చేసిన ప్రత్యర్థులకు తమ పనితీరుతోనే సమాధానం చెప్తామన్నారు. లేగుంటపాడు గ్రామానికి హైవేతో కనెక్టివిటీ, రోడ్డుకు నిధులు సాధించి సాధ్యమైనంత త్వరగా పూర్తి చేస్తామన్నారు. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా జిల్లా వ్యాప్తంగా దాదాపు 150 వాటర్ ప్లాంట్లు పెట్టామని, ఒక్క కోవూరు నియోజకవర్గంలోనే ఇప్పటి వరకు 18 వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. లేగుంటపాడు గ్రామీణాభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న స్థానిక సర్పంచ్ జెట్టి రాజగోపాల్ రెడ్డి సేవలను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కొనియాడారు. ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా పనిచేయాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో కోవూరు నియోజకవర్గంలోని కాలువల్లో పూడిక తీసేందుకు సొంత నిధులు వెచ్చించి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ప్రొక్లైన్ ఏర్పాటు చేశామన్నారు. ప్రజల అవసరార్థం కొన్ని అత్యవసర పనులకు సొంత నిధులు వెచ్చించడానికి కూడా వెనకాడేది లేదన్నారు. కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ప్రతి గ్రామంలో లేగుంటపాడు సర్పంచ్ జట్టి రాజగోపాల్ రెడ్డి లాంటి ప్రజా ప్రతినిధులు ఉంటే గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం సాధించవచ్చన్నారు. గ్రామాల్లో నాయకులు పార్టీలకు అతీతంగా పనిచేస్తేనే గ్రామాభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. ప్రజలు స్థానిక ప్రజా ప్రతినిధుల సహకారంతో తన ఎన్నికల నినాదమైన అవినీతి రహిత వివాదరహిత కోవూరు సాధిస్తానన్నారు. ఎన్నికల సందర్భంగా తన దృష్టికి వచ్చిన వాటర్ ప్లాంట్ల హామీలను సాధ్యమైనంత త్వరలో కార్యరూపం దాల్చేలా చూస్తానన్నారు. నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుని ప్రజాసేవలో తరించాలన్నదే తన ఆశయమన్నారు.
రోడ్డు గురించి అడిగారు. ఈ రోడ్డు ఇనమడుగు మెయిన్ రోడ్ నుంచి, ఎన్హెచ్ నుంచి రోడ్డు యాక్చువల్ గా ఒకసారి టెండర్ కూడా పిలిచారు. ఏ కార్యక్రమం మనకు తెలియదు, కార్యం దానికి రీజన్ ఏందో కూడా అది క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ ఆ నిధులు నేనే ఇచ్చింది ఆ రోజు దాదాపు 90 లక్షలే ఉంది. అది ఎందువల్ల క్యాన్సిల్ చేశారు. అదే రోడ్డు తీసుకుపోయి నేను వేరే దగ్గర ఇచ్చేసిన ఆ నిధులే. తర్వాత మళ్ళీ వచ్చారు. చెప్పాలంటే ఆ రోడ్డు శాంక్షన్ అయిన తర్వాత అక్కడ ఉన్న చెట్లు అటువంటి ప్లస్ పోల్స్ ఉన్నాయి అడ్డం, పోల్స్ అన్ని షిఫ్ట్ చేయించి నా సొంత డబ్బులతో పోల్స్ అన్ని కూడా షిఫ్ట్ చేయించాం. అన్ని చేసిన తర్వాత టెండర్ క్యాన్సిల్ చేశారు.
సో ఆ నిధులు ఎందుకు ఊరినే అలా పెట్టడం అని చెప్పి నేను వేరే రోడ్డుకు ఒకరికి ఇచ్చేసినది. సో రేపు ఖచ్చితంగా దాన్ని ముందు ప్రయారిటీ మీద ఆ రోడ్డు కనెక్షన్ మటుకు చేసేదానికి ఖచ్చితంగా మేము చూస్తాం. అది ఈ రోడ్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ లో కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఎట్లా ఉన్న నిధులు మనం ఎక్కడ ఎవరిని పట్టుకోవాలో పట్టుకొని ఆ నిధులు ఎట్లా ఒకటి సంపాదించి ఈ రోడ్లు కూడా ముందు ప్రయారిటీ మీద రోడ్లు ఇచ్చేదానికి కూడా మా కార్యక్రమంలో మొదటిది అదే, రోడ్లని బాగుపరచాలని. మీ అందరికి ఒకటే చెప్పేది, ఈ రోజు ఎలక్షన్ అయిపోయిందని మటుకు మేము కనపడిపోయే వాళ్ళం, కనపడకుండా పోయే వాళ్ళం మటుకు కాదు. ఎలక్షన్ అప్పుడు 4 గేట్లు ఉంటాయి అనేది ప్రతి దగ్గర మీటింగ్ లో చెప్పారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. వాళ్ళ ఇంట్లో పోలేరు, 4 గేట్లు ఉంటాయి, మీరు అడుగు కూడా పెట్టలేరని. ఈరోజు మీ అందరి ముందు చెప్తున్నా, మా ఇంట్లోకి డైరెక్ట్ గా వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. గేట్లు కాదు, నేరుగా ఇంట్లోకి నడిచి వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అవన్నీ కూడా మేము పట్టించుకోము. మనం ఈరోజు వచ్చాము, నిలబడ్డాం, మంచి చేయాలా. ఎవరు వచ్చారో పోయారో వాళ్ళు ఏమన్నా ఆపాలా చేయాలని కూడా ఏమి ఉండవు. మీ అందరికీ ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎప్పుడు చెప్పేది అదే, ఎటువంటి అవసరాలున్నా ఎప్పుడు కూడా తలుపులు తీసే ఉంటాయి, మీరందరూ తప్పకుండా రావచ్చని కూడా చెప్తూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని పిలవడం, మమ్మల్ని అనకూడదు, నన్ను పిలవడం, ఎందుకంటే మీ ఎమ్మెల్యే ఖచ్చితంగా రావాల్సిందే, నన్ను పిలవడం చాలా సంతోషం. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. గోపికి పక్కన ఇట్టే అతనికి సంబంధించిన ఏదైనా ఉంటే ఇంత బాగా సచివాలయం కట్టారు, అటువంటి మాకు కూడా చెప్తే మా సైడ్ నుంచి మేము చేయగలిగి కూడా చేస్తాం అని గోపికి స్పెషల్ గా చెప్తున్నా.
మొట్టమొదట మనకి విపిఆర్ ఫౌండేషన్ తరఫున వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది ఆయనకి. అదేవిధంగా నేను మా కోవూరు నియోజకవర్గంలో కొన్ని కాలువలు, పీటర్స్ కెనాల్ కానీ ఇంకొక కాలువ కానీ పెద్ద పెద్ద కాలువలు, అవి నేను ఎలక్షన్ అప్పుడు మాట ఇచ్చాను. అవి నేను గవర్నమెంట్ వాళ్ళు యాక్సెప్ట్ చేసేదాకా, బిల్లులు పెట్టేదాకా నేను వెయిట్ చేయలేదు. దాన్ని వర్షాకాలంలో వస్తే ఊర్లు మునిగిపోతాయి, అవి పూడికలు దిగిపోతే వాళ్ళకి ఇప్పుడు మనం తీస్తే వాళ్ళకి బెటర్ అవుతుంది. అడిగిన వెంటనే స్పందించి మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఒక మెషిన్ పంపించారు, ఎక్స్కవేటర్ పంపించారు. అది ఆల్రెడీ జరుగుతా ఉంది. ఆ ఎక్కడెక్కడ అవసరం ఉందో అది కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి వర్షాకాలం వచ్చే లోపల చెప్తున్నాను. అదేవిధంగా వాటర్ ప్లాంట్స్ కూడా నేను చాలా ప్రామిస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా సార్ చెప్పినట్టు ఈ రోజు ఈవినింగ్ ఒక డెసిషన్ తీసుకొని ఒకటొకటి అన్ని ఓపెన్ చేసుకుంటా ఎక్కడ అవసరమో అక్కడ తప్పకుండా ప్రజలకి అందుబాటులో ఉంటాం మేము. అదేవిధంగా రేపు లేగుంటపాడులో కూడా ఒక కార్యక్రమం ఉంది. రేపు మధ్యాహ్నం ట్రై సైకిల్స్ మేము అనౌన్స్ చేసాం. ఎలక్షన్స్ అప్పుడు తిరిగేటప్పుడు ఎవరికైతే కాళ్ళు సరిగ్గా లేవో వాళ్ళకి ట్రై సైకిల్స్ ఇస్తామని చెప్పాము. ముందుగా వచ్చిన ఇది ప్రకారం రేపు ఒక 40 సైకిల్స్ 45 రేపు లేగుంటపాడులో ఇక్కడే ఇవ్వబోతున్నాము మధ్యాహ్నం 3 గంటల పైన. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ మేము మీ అందరి సమస్యలు తీరుస్తామని, మీకు అందరికీ అందుబాటులో ఉంటామని, మీరు నన్ను అత్యంత మెజార్టీతో గెలిపించినందుకు మీకు సదా మీ సేవలో ఉంటానని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజలకి అందరికీ చెప్పుకుంటున్నాను. ఉన్నప్పుడు గోపి మా దగ్గరకు వచ్చేవాడు. ఆయన అప్పుడు తెలుగుదేశం సర్పంచ్. ఎందుకు వచ్చేవాడంటే సార్ని, ఎంపీ గారిని ఆయన ఊరికి ఏదైనా మంచి కార్యక్రమం, ఒక గుడో లేకపోతే ఒక ఫండో దేనికో దానికి వచ్చి అడిగేవాడు. అంటే ఏ రాజకీయ నాయకుడైనా పార్టీలకు అతీతంగా తనని గెలిపించిన ప్రజలకి ఏం కావాలో, ఎక్కడి నుంచి తీసుకోవాలో, తీసుకురావాలో అనే తాపత్రయం ఉండే ప్రతి రాజకీయ నాయకుడికి ఇది చాలా అవసరం. కాబట్టి ప్రతి నాయకుడికి నేను చెప్తున్నాను, గోపిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మన పల్లెలు పట్టణాలుగా చేసుకుందామని ఏ రకంగా అయితే మనము ఎలక్షన్స్ అప్పుడు మీకు అందరికీ నేను మాట ఇవ్వడం జరిగిందో అది తప్పకుండా జరుగుతుంది. రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం అనుకున్నట్టే సంక్షేమము, అభివృద్ధి రెండు సమకాలంలో సమర్థవంతంగా ప్రజలకి అందియగలిగిన నాయకులు. దానికి మీరందరూ కూడా తోడ్పాటై ప్రజలందరూ కలిసి కట్టుగా ఉండి ఎక్కడ వివాదాలు లేకుండా ఒక్క ఊర్లో ఈ ఊరు ఆదర్శంగా తీసుకోండి. ఏదైనా జట్టి గోపి మాట మీద నడుస్తారు ఆయన. నేను ఇప్పుడే చూశాను, పాత సర్పంచ్ని, ఎక్స్ సర్పంచ్ని, అదేవిధంగా ఎక్స్ ఎంపీటీసీలని, ఇప్పుడున్న వాళ్ళని, వాళ్ళు ఏ పార్టీ అని చూడటం లేదు, అందరినీ సమానంగా చూసి అందరినీ కలుపుకొని పోతూ ఉండడం వల్లే ఈ రోజు ఈ గ్రామానికి ఈ అభివృద్ధి జరుగుతూ ఉంది. అందువల్ల దీన్ని మనం అందరం పాటించాలని, మనం అనుకున్నట్టు అవినీతి రహిత, వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని నేను కోవూరు ప్రజలకి అంకితం ఇవ్వాలంటే మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరము. కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను ఒక్కటే కోరుకుంటున్నాను, అందరూ ప్రజా సమస్యలు, ఎవరైనా నాయకులు కావాలంటే ఒక ఊర్లో ముందు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి.
వాళ్ళకి ఏం కావాలో చూడండి, దాని తర్వాత వాళ్ళ అవసరాలు తీర్చండి. దానికి నా అవసరం అయితే తప్పకుండా నా దగ్గరికి రాండి, లేదు ఎంపీ గారు అవసరం ఉంటే తప్పకుండా మా ఇద్దరి దగ్గరే సహాయం తీసుకొని ఆ సమస్యలు తీర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా.